ఇవాళ AMADALAVALASA పాత్రికేయ మిత్రులకు, మీడియా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. బహుశా ఆరు నెలల తర్వాత మీ మీ ఈ ప్రెస్ ఫ్రెండ్లీ ప్రెస్ మీటింగ్ అనేది జరుగుతూ ఉంది. మీకు తెలుసు, అనేక కారణాల చేత నేను సర్జరీ తర్వాత ఇవాళ మళ్ళా రాజకీయంగా యాక్టివేట్ అవ్వడం జరిగింది. సో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జయంతి సందర్భంగా పెద్ద ఎత్తున ఇవాళ ఏంటంటే మేము క్యాడర్ మొబిలైజ్ చేసుకొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఇవాళ జయంతి మాత్రమే కాదు, రైతు దినోత్సవం. సో ఈ రైతు దినోత్సవం నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతు భరోసా అన్న కార్యక్రమం ద్వారా పంట పెట్టుబడి సాయం కింద ప్రతి ఏటా ఐదు ఎకరాల లోపున్న చిన్న సన్నకారు రైతులందరికీ కూడా పంట పెట్టుబడి సాయం కింద విడతల వారీగా ఐదు సంవత్సరాలు ఏదైతే మేము చెప్పామో కాలపరిమితి, ఆ ఐదు సంవత్సరాల్లో కూడా మేము పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రైతు భరోసా కేంద్రాలలో ఈ పంట విత్తనాలు కానివ్వండి, ఎరువులు కానివ్వండి అందుబాటులో పెడుతూ రైతు వాటి కోసం ఎక్కడికో వెళ్ళి ఇబ్బంది పడే బట్లు ప్రైవేట్ షాపుల్లోకి వెళ్ళి ఇబ్బంది పడే బదులుగా ఇవాళ ఏంటంటే వాళ్ళకి అందుబాటులోకి తీసుకొని వస్తూ, అంతేకాకుండా రైతు పండించినటువంటి పంటని ఆ రైతు భరోసా కేంద్రానికి అప్పచెప్తే గవర్నమెంటే కొనుగోలు చేసి తిరిగి ఆ అమౌంట్ అనేది వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరిగింది. ఇది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగినటువంటి రైతన్నకు మేము చేసినటువంటి మేలు. మేము చేసినటువంటి మేలు రైతులందరికీ ఏదో గొప్ప న్యాయం జరగకపోవచ్చు, కాకపోతే చేయూత ఒకంత సహాయం తోడ్పాటుతనం కింద ఏంటంటే ఉంటుందని చెప్పేసి పంట పెట్టుబడి సాయం కింద మేము ఇవ్వడం జరిగింది. ఎలక్షన్స్ వచ్చాయి. మన ఎలక్షన్స్లో మనందరం కూడా కూటమి ప్రభుత్వం ప్రజలు ఇస్తామంటే ఆశపడతారు, తంతామంటే భయపడతారు అన్న చందాన అధికారంలోకి వచ్చారు. ఎన్నో ఆశలు పెట్టారు. తల్లికి వందనం అన్నారు, తర్వాత నిరుద్యోగ భృతి అన్నారు, ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు, ఆపై ఫ్రీ బస్ అని అన్నారు మహిళలకి. అదేవిధంగా యాభై ఏళ్ళు దాటినటువంటి బీసీ, ఎస్టీ, ఎస్టీ వాళ్ళకు కూడా అందరికీ పెన్షన్ ఇస్తామని చెప్పారు. ప్లస్ అన్నదాత సుఖీ భవ అన్న కార్యక్రమాన్ని కూడా చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే గ్యాస్ కూడా అన్నారు. ఇవేవి కూడా జరగలేదు కదా. ఒక్కళ్ళకంటే ఒక్కరికి సబ్సిడీ గ్యాస్ రూపాయలు డబ్బులు వాళ్ళ ఖాతాలో పడ్డాయని చెప్పగలరా?
లేదు. కనీసం ఇవాళ రైతు దినోత్సవం కదా, ఆ రైతు భరోసా కార్యక్రమానికి మీరు ఏమాత్రాన శ్రీకారం చుట్టారా? ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించుకోవాలి. మీరు గ్రామాలు అంటే సుపరిపాలన అనుకొని తిరుగుతూ ఉన్నారు, రైట్. మీరు నిజంగా సుపరిపాలనే చేస్తే జగన్మోహన్ రెడ్డి కార్యక్రమాలకి మీరు ఎందుకు పర్మిషన్స్ ఇవ్వట్లేదు? చిత్తూరులో ఆయన హెలికాప్టర్ ల్యాండింగ్కి మీరు ఎందుకు పర్మిషన్ ఇవ్వట్లా? ఆయన నెల్లూరు వెళ్తామంటే పర్మిషన్ ఇవ్వట్లేదు ఎందుకు? వస్తున్నటువంటి అశేష ప్రజా, ఆయనకు వస్తున్నటువంటి ప్రజా వెల్లువని చూస్తూ, ప్రజా మద్దతును చూస్తూ మీకు భయం వేస్తుందా? ఇవాళ నేను అడుగుతా ఉన్నా, కూటమి ప్రభుత్వం భయం వేస్తుందా? అంటే మన ప-, మీరు సుపరిపాలన అని అన్నారు కదా, మీరు నిజంగా ఇవాళ సుపరిపాలనే మీరు చేస్తే ఐఏఎస్ ఆఫీసర్లు ఎందుకండి సెంట్రల్ డిపార్ట్మెంట్లకు పారిపోతూ ఉన్నారు? ఐపీఎస్ ఆఫీసర్లు సైతం విఆర్ అప్లై చేసుకొని పోలీసులు ఎంతోమంది రాష్ట్రం దా-, వేరే రాష్ట్రానికి వెళ్ళిపోవడం కానీ విఆర్ కానీ అప్లై చేయడం జరుగుతూ ఉంది. స్టిల్ ఈ హ్యావ్ అంటే వి-, వాళ్ళకి ఇంకా ఎక్స్పీరియన్స్ ఉంటుండగా, వాళ్ళకి ఇంకా వాళ్ళ పీరియడ్ సర్వీస్ ఉంటుండగా వాళ్ళు విఆర్లు అడుగుతూ ఉన్నారు. అది కూడా ఏ మామూలు సిఐనో ఎస్ఐనో అనుకుంటే ఓకే ఫైన్, ఐపీఎస్ ఆఫీసర్లు సైతం అడుగుతూ ఉన్నారు అని అంటే ఏ రకంగా మీరు సుపరిపాలన అందించారో చెప్పండి. ఈ రోజుకి అతిగతి లేదు. విత్తనాలు బయట నుంచి తెప్పించుకున్నారు రైతులు, మళ్ళా సేమ్ యథావిధిగా అదే పరిపాలన జరుగుతూ ఉంది. ఈ పాటికే ఖరీఫ్ సీజన్కి ముందే కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఖరీఫ్ సీజన్ కంటే ముందు ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజీ పడలేదు. ఆయన ఇచ్చినటువంటి రైతు భరోసా అందరికీ కూడా అందింది కూడా. మేము హండ్రెడ్ పర్సెంట్ పథకాలను మేము అందించాం. కానీ వాళ్ళ గ్రామాల్లో చూస్తూ ఉంటే, నేను కొన్ని గ్రామాల పరామర్శలకు కానీ ఇక్కడ ఈ పెళ్ళిళ్ళు ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు అడుగుతా ఉన్నాను, ఎంత మేరకు మీకు పడుతుందంటే సిక్స్టీ పర్సెంటేజ్ వేశారు, లేదా సెవెంటీ వేశారు, లేదంటే ఇది ఆధార్ కార్డు కరెక్ట్ కాదని అంటున్నారు, అదే ఆధార్ కార్డు మీద డెబ్బై వేసి తొంభై వేసి పడ్డాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఏది నిజం, ఏది అబద్ధం? మళ్ళీ వాళ్ళు రేపు పదో తేదీని ఇస్తామని చెప్తా ఉన్నారు. తల్లికి వందనం ఏ first class students, first class చదువుతున్నటువంటి స్టూడెంట్స్కి, టెన్త్ క్లాస్ నైన్త్ క్లాస్ చదువుతున్నటువంటి స్టూడెంట్స్కి, ఇంటర్మీడియట్కి మాకు క్లారిటీ లేదు. రేపు కూడా ఆ పదో తేదీ కూడా మీరు ఇస్తారన్న ఇది లేదు. వన్ ఇయర్ అయిపోయింది. మీరు ఇస్తామన్న పథకాలు ఒక్కొక్కసారి ఇస్తారా, లేదా ఐదు సంవత్సరాలు ఇస్తామని చెప్పేసేటంటే మీరు ప్రజలకు చెప్పడం జరిగిందా అని చెప్పేసి నేను ఇటువంటి కార్యక్రమం మీదే రీకాల్ మేనిఫెస్టో అని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. ఆ పిలుపుని అందుకొని ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా సక్సెస్ఫుల్గా కూడా మేము పూర్తి చేస్తాం. ఆ కార్యక్రమాన్ని కూడా ఎటువంటి ఇది లేకుండా ఎంపీ అభ్యర్థి అయినటువంటి శ్రీ తమ్మినేని సీతారాం గారి ఆధ్వర్యంలో ఆ కార్యక్రమం కూడా మన కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా జరుగుతూ ఉంటే జరుగుతుంది. అందులో ఎటువంటి రెండో ఆలోచన కూడా లేదు. Thank you.